గుంటూరు జిల్లా చినకాకాని హైలాండ్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసినటువంటి తాతగారి ఆశ్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆశ్రమానికి నిత్యం ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో సాధకులు వచ్చి తమ యొక్క మానసిక ప్రశాంతత కోసం ఇక్కడ ప్రత్యేకమైన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అయితే మొన్న చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో సాధకులు వచ్చారు. కారణం, గ్రహణం రోజు కనుక ధ్యానం చేసినట్టయితే ఎనర్జీ అనేటువంటి రెట్టింపు అవుతున్నటువంటి భావంతో ఎక్కువ మంది ఆ రోజు అక్కడ రావడం జరిగిందని తాతగారి ఆశ్రమ నిర్వాహకులు రామకోటి రెడ్డి గారు తెలియజేశారు. ధ్యానం చేసేటువంటి సాధకులకు మామూలు రోజుల్లో అదేవిధంగా గ్రహణం రోజు చేసినటువంటి ధ్యానానికి తేడా ఇట్టే తెలిసిపోతుంది అంటున్నారు ఆయన.